హోబీస్ అండ్ ఎమ్రాన్ సీజర్ కాంబినేషన్ లో ఉంటుంది ఊలైన విత్ మెహందీ పాలిష్ లాకెట్ ఇయర్ రింగ్స్ తో పాటు మనకి లాంగ్ లెంత్ వచ్చిన క్రిస్టల్ తో పాటు గోల్డ్ బాల్స్ అయితే ప్లేస్ చేసి టూ టూ లైన్స్ అండి మోనాలిసా బీట్స్ తో టూ సైడ్స్ ఇట్లా పెండెన్స్ వచ్చేసి ఎంత బాగున్నాయి చూడండి ఇప్పుడు విక్టోరియల్ లోనే డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అండి ఇది కింద మనకంతా కూడా పింక్ రూపీస్ వచ్చి పైన లక్ష్మీదేవి హెవీ సైజు ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది మధ్య ఫ్లవర్ డిజైన్స్ కానీ ఇట్లా అమ్మవారి డిజైన్ మినీ చోకర్స్ చూడొచ్చండి మ్యాట్ ఫినిషింగ్ లో అన్నమాట కూడా మనకి లక్ష్మీదేవి చుట్టూ కూడా సీజ్ స్టోన్స్ వచ్చినాయి అండ్ మెహందీ పాలిష్ లో ఇది కూడా చూడొచ్చు చుట్టమాల డిజైన్ అంటారు ఇందులో షార్ట్ లాంగ్ అన్ని అవైలబుల్ ఉన్నాయి విత్ ఇయరింగ్ కి మీకు కంటేస్ అండి అండ్ స్టోన్స్ ఇదంతా కూడా చూడండి విత్ పెండెంట్ తో పాటు విత్ ఇయరింగ్స్ మ్యాట్ ఫినిషింగ్ లాగెట్ వచ్చి మధ్యలో అక్కడక్కడ గోల్డ్ బాల్స్ అయితే ఎలిఫాంట్స్ ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చి లక్ష్మీదేవి మల్టీ కలర్ తో పాటు వస్తుంది మల్టీ కలర్ విత్ పర్ల్స్ తో పాటు అండి కాంబో సెట్ పీకాక్ డిజైన్ వస్తుంది అనమాట హలో అండి సో వన్స్ అగైన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సో ఈ రోజు మీ అందరి కోసం బెస్ట్ జ్యువెలరీ కలెక్షన్ తీసుకొచ్చేసాను అది కూడా బేగం బజార్ లో ఉన్నటువంటి మహారాణి జ్యువెలర్స్ దగ్గర అనమాట స్టాక్ కూడా చూసినారు కదా చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి అండి ఇయర్ రింగ్స్ అయితే జస్ట్ ఓన్లీ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి అండ్ మీకు షార్ట్ హారాల్ కానీ చౌకస్ కానీ అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి కాంబో సెట్స్ అయితే ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయితే టు ఎయిట్ కలెక్షన్స్ ఉన్నాయండి బ్లాక్ బీట్స్ అయితే ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ నార్మల్ బీట్స్ కానీ అన్ని కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే దొరికిపోస్తాయి అండ్ మీకు ఏంటంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇక్కడ మీకు మినిమం ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేస్తే ఆన్లైన్ డెలివరీ చేస్తారు షాప్ కు విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా అయితే తీసుకోవచ్చండి కానీ మళ్ళా దయచేసి ఆన్లైన్ లో సింగిల్ పీస్ ఇస్తారా అని అయితే అడగకు అడ్రస్ వచ్చేసరికి మనకి బేగం బజార్ సిద్ధ్యాంబర్ బజార్ లో అయితే లొకేట్ అవుతుంది బహారాని జ్యువెలర్స్ అండి సో వీడియోలోకి వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే చూసేద్దాము శాంపిల్స్ గా సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ లో ఉంటాయి మీకు స్టార్ట్ వచ్చేసరికి మినీ చౌకర్స్ చూడొచ్చండి మ్యాట్ ఫినిషింగ్ లో ఉంటాయనమాట జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే లక్ష్మీదేవి పీకాక్ ఇది కూడా చూడొచ్చండి బ్యూటిఫుల్ నెక్స్ నెక్ చౌకర్ జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది నెక్స్ట్ ఇది చూసుకున్నా కూడా మనకి లక్ష్మీదేవి చుట్టూతో కూడా సీజి స్టోన్స్ వచ్చినాయి ఇది కూడా జస్ట్ హండ్రెడ్ రూపీసే పడుతుంది ఇంకా మీకు ఇట్లా షార్ట్ నెక్లెస్ కావాలంటే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది కొంచెం నక్షి ఫినిషింగ్ లో ఉంటుంది విత్ జుంకాస్ తో పాటైతే వస్తుందండి ప్రైస్ జస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే పడుతుంది ఇంకా ఇక్కడ చూడొచ్చు ఇది మీకు కొంచెం విక్టోరియన్ మెహందీ పాలిష్ లో జుమ్కాస్ కూడా చూడండి కొంచెం ఫ్యాన్సీ టైప్ అయితే ఇచ్చేసారు బుట్ట వచ్చి అండ్ ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి మీకు ఎయిట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట ఫ్యాన్సీ జుమ్కాస్ తో అండ్ మీకు తక్కువ బడ్జెట్ లో ఇట్లా మల్టీ కలర్ స్టోన్స్ వచ్చి ఇట్లా నెక్స్ట్ సెట్ కావాలి అనుకున్నా కూడా జస్ట్ ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే విత్ ఇయర్ రింగ్స్ తో పాటు అండి అండ్ మెహందీ పాలిష్ లో ఇది కూడా చూడొచ్చు మీ ఇయర్ రంగింగ్స్ తో పాటు జస్ట్ ఓన్లీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఎంత బాగుందో చూడండి ఫ్లవర్ డిజైన్ లో ప్రతి దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి అండ్ నెక్స్ట్ చూసుకునే ఇది కూడా మీకు మల్టీ కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇయర్ రింగ్స్ తో పాటు ప్రైసింగ్ అయితే జస్ట్ ఓన్లీ ఫైవ్ నైన్టీ రూపీస్ మాత్రమే పడుతుంది అందులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ మల్టీ కలర్ నెక్ సెట్ చూడొచ్చండి మెహందీ పాలిష్ లో జస్ట్ ఓన్లీ ట్రిపుల్ ఫైవ్ రూపీస్ అండి ఓన్లీ ఫైవ్ ట్రిపుల్ ఫైవ్ మాత్రమే నెక్స్ట్ ఇదైతే అందరికీ తెలిసిందే కదా బొట్టుమాల డిజైన్ అంటారు ఇందులో షార్ట్ లాంగ్ అన్ని అవైలబుల్ ఉన్నాయి విత్ ఇయర్ రింగ్స్ తో పాటు జస్ట్ ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ హోల్సేల్ ప్రైస్ అండి అండ్ నెక్స్ట్ ఇంకా ఇది చూసుకున్నా ఎంతో క్యూట్ గా ఉందో కదా ఎల్ఫాంట్ విత్ అంకర్ స్టోన్స్ ఇయర్ రింగ్స్ తో పాటు ప్రైసింగ్ వచ్చేసరికి మీకు ఇదైతే జస్ట్ ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి హోల్సేల్ ప్రైస్ ఓన్లీ ఫర్ టూ సిక్స్టీ రూపీస్ నెక్స్ట్ చూసుకున్న ఇట్లా సింపుల్ నెక్ సెట్స్ కావాలి అనుకున్న ఫోర్ నైన్ టైట్లా చూడండి మల్టీకల్ ఇది అయితే కంప్లీట్ చేంజబుల్ అయితే వచ్చేస్తుంది అండి మీకు ఒకసారి ఓపెన్ చేసుకోవడా చూపిస్తాను ఇది ఉంది కదా ఇక్కడ మధ్యలో పీకాక్ లో స్టోన్స్ అయితే మీరు చేంజ్ చేసుకోవచ్చు ఇయర్ రింగ్స్ తో పాటు అండ్ మీకు పెండెంట్ లో కూడా ఓన్లీ ఫోర్ నైన్టీ చేంజబుల్ విత్ ఇయర్ రింగ్స్ తో పాటు నెక్స్ట్ ఇది కూడా చేంజిబుల్ అండి కంప్లీట్ గా చూడండి ఓన్లీ త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ విత్ ఇయర్ రింగ్స్ కంప్లీట్ స్టోన్ చేంజబుల్ అయితే వస్తుంది అనమాట బ్యాక్ సైడ్ ఇట్లా మీకు స్క్రూ తీసేసి చేంజ్ చేసుకోవచ్చు అండ్ మీకు ఇంకా కొంచెం హెవీ కావాలి అనుకుంటే మెహందీ పాలిష్ ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిట్ ఫార్టీ రూపీస్ విత్ హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ అండ్ టిక్కాతో పాటు వస్తుంది కలర్ ఆప్షన్స్ ఉంటాయి కావాలి అనుకున్నా బ్యూటిఫుల్ మీకు మెహందీ పాలిష్ లోనే కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా డిఫరెంట్ అండి ఇవన్నీ యూనిక్ అనమాట కొంచెం ట్రెండీ కాకుండా యూనిక్ కలెక్షన్స్ ఉంటాయి సిక్స్ సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇందులోనే మీకు టూ లైన్స్ కావాలా టూ లైన్స్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి చూడండి విత్ ఇయర్ రింగ్స్ తో ఇది కూడా సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి కొన్ని మాత్రం శాంపిల్స్ గా చూపిస్తున్నాను సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మీకు కంటేస్ అండి అండ్ స్టోన్స్ ఇదంతా కూడా చూడండి విత్ ఇయర్ రింగ్స్ తో పాటు ఎంత క్వాలిటీ ఉందో జస్ట్ త్రీ ఫార్టీ రూపీస్ మాత్రమే పడుతుంది అండ్ ఇదైతే లక్ష్మీదేవి వచ్చేసి మీకు హ్యాంగింగ్ మొనాలిసా బీచ్ విత్ ఇయర్ తో పాటు ప్రైసింగ్ అయితే జస్ట్ ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుందండి ఓన్లీ త్రీ ఎయిటీ నెక్స్ట్ ఇది కూడా చూడండి చూడొచ్చు డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ ఉంది విత్ పెండెంట్ తో పాటు విత్ ఇయరింగ్స్ ఓన్లీ త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే ఇది కూడా చూడొచ్చు జస్ట్ ఓన్లీ ఫోర్ సిక్స్టీ రూపీస్ పడుతుంది కంటిస్ లో కూడా చాలా యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి ఇది చూడండి మీకు త్రీ సెవెంటీ రూపీస్ విత్ కొంచెం కెంపో స్టోన్స్ లో పాటు వస్తుంది విత్ ఇయరింగ్స్ తో పాటు వస్తుందండి ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్ మాత్రమే లేదు ఇంకొద్దిగా సీజర్స్ లో పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి బీట్స్ లో అనుకుంటే సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ విత్ ఇయరింగ్స్ తో పాటు ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి అండి మీకు విక్టోరియన్ లోనే మెహందీ పాలిష్ లో కంటెస్ కావాలి అనుకున్నా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో ఫ్లెక్సిబుల్ జస్ట్ ఓన్లీ సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి హెవీగా కావాలి అనుకున్నా సింపుల్ గా కావాలి అనుకున్నా ఓన్లీ నైన్ ఫార్టీ రూపీస్ అండి పీకాక్ వచ్చి ఇందులో కూడా కలర్ ఆప్షన్ స్టోన్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి ఇది కూడా చూడొచ్చు జస్ట్ ఓన్లీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి విత్ ఇయరింగ్స్ తో పాటు అయితే వస్తుంది ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి నేనైతే జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను వీడియోలో మీరు ఒకసారి షాప్ కి విజిట్ చేసిన ఆన్లైన్ లో కూడా చాలా డిజైన్స్ అయితే దొరికిపోతాయి సో నెక్స్ట్ చూసుకుంటే అండి ఇందులో మీకు జస్ట్ ఫార్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది చిన్న లక్ష్మీదేవి వచ్చి కెంపు స్టోన్ అయితే ఇచ్చారు కలర్స్ ఉంటాయండి అండ్ ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ సింగిల్ లైన్ ఇదైతే పీకాక్ డిజైన్ వస్తుంది ఇది కూడా చూడొచ్చు ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అంతే మ్యాట్ ఫినిషింగ్ లాకెట్ వచ్చి మధ్యలో అక్కడక్కడ గోల్డ్ బాల్స్ అయితే ఇచ్చారు అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా మీకు సింగిల్ లైన్ అండి ప్రైజింగ్ కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది చూడండి ఎంత సింపుల్ ఉన్నాయో క్యూట్ ఉన్నాయి పెండెంట్స్ ఇవన్నీ కూడా అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా మీకు కొంచెం సన్ఫ్లవర్ లాంటి డిజైన్ అయితే పెనెంట్ డిజైన్ వచ్చింది ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి ఇంకా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో అండ్ ఇది వచ్చేసరికి కొంచెం మీడియం సైజ్ పెండెంట్ లాగా వస్తుంది ఓన్లీ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుంది అండ్ నెక్స్ట్ చూసుకున్నా మీకు ఇది వచ్చేసరికి సింపుల్ క్యూట్ లాకెట్ అండి ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ రూపీస్ టూ లైన్స్ అయితే వస్తుంది విత్ పర్ల్స్ కాంబినేషన్ లో చాందమాలే డిజైన్స్ లోనే లాకెట్ కావాలి ఇట్లా అంకట్ స్టోన్స్ ఉండాలి అనుకున్నా కూడా టూ లైన్స్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఒక్కసారి చూడొచ్చు నైన్టీ ఫైవ్ ఎంత బాగుందో చూడండి చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి అండ్ ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఇది ఇది కూడా సింగిల్ లైన్ లో వస్తుంది మినీ సైజ్ పెండెంట్ ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే బ్లాక్ బీచ్ లోనే మీకు కొంచెం హెవీ రేంజ్ కావాలి అనుకున్న వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి ఇది లాంగ్ లెంత్ లో విత్ గోల్డ్ బాల్స్ తో పాటు క్రిస్టల్స్ కూడా బ్లాక్ క్రిస్టల్స్ వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇదైతే జస్ట్ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఎంత బాగుందో చూడండి లాంగ్ లెంత్ లో ఓన్లీ వన్ ఫిఫ్టీ క్రిస్టల్స్ ఇవన్నీ ఈజీగా మీరు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు ఇదైతే జస్ట్ ఓన్లీ నైన్టీ రూపీస్ అండి సింగిల్ లైన్తో ఇట్లా బర్డ్ వచ్చి మధ్యలో అందులో స్టోన్ ఉంది ఇది వచ్చేసరికి వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ లాంగ్ లెంత్ టూ లైన్స్ వన్ ఎయిటీ ఇదైతే జస్ట్ ఓన్లీ మీకు వన్ నైన్టీ రూపీస్ పడుతుంది కింద కూడా బుట్ట డిజైన్ అయితే ఇచ్చారు ఎంత బాగున్నాయి డిజైన్స్ బ్లాక్ బిట్స్ లో కూడా ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి అన్ని ఒకటే వీడియోలో చూడలేము కదా కొన్ని అయితే శాంపిల్స్ గా చూపిస్తున్నాను ఇది కూడా చూడొచ్చు ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి ఎంత బాగున్నాయి చూడండి బ్లాక్ బీట్స్ లో మీకు ఫార్టీ రూపీస్ దగ్గర నుంచి టూ హండ్రెడ్ వరకు చాలా డిజైన్స్ ఉన్నాయి సో నెక్స్ట్ వచ్చేసరికి బీట్స్ కలెక్షన్స్ అండి వీళ్ళ దగ్గర వన్ థర్టీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ నుంచే స్టార్ట్ అవుతున్నాయి కానీ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండి ఉన్న కలెక్షన్స్ అయితే నేను చూపిస్తున్నాను టూ లైన్ విత్ మెహందీ పాలిష్ లాకెట్ ఇయర్ రింగ్స్ తో పాటు ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్ మాత్రమే పడుతుంది కలర్స్ కూడా ఉంటాయండి అండ్ నెక్స్ట్ కొంచెం పగడాల టైప్ లో మీకు మ్యాట్ ఫినిషింగ్ లాకెట్ లో కావాలి అనుకున్నా మీకు ఓన్లీ టూ లైన్స్లోనే వస్తుంది వితౌట్ ఇయరింగ్స్ ప్రైస్ కూడా వచ్చేసరికి జస్ట్ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి ఎంత బాగుందో చూడు ఓన్లీ త్రీ సెవెంటీ ఫైవ్ నెక్స్ట్ ఇది చూసుకున్నా కూడా మీకు త్రీ నైంటీ రూపీస్ అండి ఇట్లాంటి డిఫరెంట్ కలెక్షన్స్ మీకు క్రిస్టల్స్తో పాటు ఫోర్ ఫోర్ లైన్స్ అండి కంప్లీట్ ఎయిట్ లైన్స్లో వస్తుంది అండ్ నెక్స్ట్ చూసుకున్నా మీకు కొంచెం సీజెడ్ కాంబినేషన్స్లో కావాలి అనుకుంటే ఇవైతే బాగా ట్రెండ్ అవుతున్నాయి ఎందుకంటే చౌకర్ లాగా వస్తుంది పెట్టుకోవచ్చు లేదంటే లాంగ్ లెంత్ లాక్ కూడా పెట్టుకోవచ్చు విత్ ఇయరింగ్స్ తో పాటు సెవెన్ ఫిఫ్టీ అండి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఈ వైట్స్ దాంట్లో మీకు పర్పుల్ వచ్చింది కదా స్టోన్స్ లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా చూడొచ్చండి ఇదైతే మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ సీజెడ్ కాకుండా మనకి లాంగ్ లెంత్ వచ్చిన క్రిస్టల్ తో పాటు గోల్డ్ బాల్స్ అయితే ప్లేస్ చేశారు మధ్యలో అక్కడక్కడ సీజెడ్ స్టోన్ విత్ ఇయర్ రింగ్స్ తో పాటు ప్రైసింగ్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మీకు ఇదైతే థౌసండ్ సెవెంటీ ఫైవ్ అండి విత్ ఇయర్ రింగ్స్ ఓన్లీ థౌసండ్ సెవెంటీ ఫైవ్ కలర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి నెక్స్ట్ అదే ఇది కూడా చూడొచ్చు ఇది కూడా వచ్చేసరికి థౌజండ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇట్లా సైడ్ వస్తుంది అనమాట ఇట్లా వన్ సైడ్ పైందంటూ ఇది కూడా సైడ్స్ అయితే వస్తాయి ఇట్లా వస్తుంది కంప్లీట్ నెక్ ఇట్లా వస్తుందండి థౌజండ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ స్టోన్స్ లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా బ్యూటిఫుల్ నెక్ సెట్ చాలా బాగున్నాయండి నాకైతే వీళ్ళ దగ్గర బీట్స్ కలెక్షన్ లో బాగా నచ్చేసాయి విత్ ఇయర్ రింగ్స్ కూడా హెవీ సైజ్ వస్తున్నాయి అండ్ ప్రైసింగ్ వచ్చేసరికి మీకు సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది నెక్స్ట్ చూసుకున్నా కొంచెం సింపుల్ గా కావాలి అంత హెవీ వద్దు అనుకున్న వాళ్ళకి టూ టూ లైన్స్ అండి మోనాలిసా బీట్స్ తోటి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి ఇది కూడా చూడండి మీకు బీట్స్ వచ్చి హెవీ సైజ్ పెండెంట్ వస్తుంది మోనాలిసా బీట్స్తో ఇవన్నీ కూడా అవేనండి ఇట్లాంటివి ఎక్కువ మేకింగ్ చేయించుకుంటున్నారు మీకు మేకింగ్ చేయించుకునే పని అవసరం లేదు ఎందుకంటే వీళ్ళ దగ్గర మీరు మీ కస్టమర్స్కి నచ్చేలాగా ఉన్నాయండి డిజైన్స్ అయితే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి టూ సైడ్స్ ఇట్లా పెండెంట్స్ వచ్చేసి ఎంత బాగున్నాయి చూడండి పీకాక్ అది కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి ఫోర్ ఫోర్ లైన్స్ లెక్కన జస్ట్ ఓన్లీ సెవెన్ టెన్ రూపీస్ మాత్రమే ఇంకా బీట్స్ లో కలెక్షన్స్ చూసుకునే హ్యూజ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి బీట్స్ లో కూడా ముత్యాల టైప్ వచ్చేసినట్టు ఇట్లా చూడండి చాలా బాగున్నాయి కదా ప్రైజ్ మీకు వచ్చేసరికి జస్ట్ ఓన్లీ ప్రైజింగ్ అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది విత్ ఇయర్ రింగ్స్ తో పాటు చెప్తున్నాను ప్రైజింగ్ అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి జస్ట్ కొన్ని మాత్రం శాంపిల్స్ గా చూపిస్తున్నాను వీడియో సో నెక్స్ట్ వచ్చేసరికి కాంబో సెట్స్ అయితే చూద్దాం అండి మీకు లాంగ్ షార్ట్ ఇయర్ రింగ్స్ విత్ టిక్కాతో కల్ పాటు కలిపి జస్ట్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది స్టాక్ కూడా బల్క్ గా ఉంటది నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి మీకు ఎలిఫెంట్స్ ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చి లక్ష్మీదేవి మల్టీ కలర్ తో పాటు వస్తుంది షార్ట్ లాంగ్ ఇయర్ రింగ్స్ విత్ టిక్కాతో పాటు కలిపి జస్ట్ ఓన్లీ సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే కాంబో సెట్ ఇది కూడా చూడండి సెవెన్ సెవెంటీ రూపీస్ అండి ఓన్లీ కాంబో అయితే మీకు చూడండి ఎంత బాగున్నాయి ఇట్లా లక్ష్మీదేవి కాసుల రూపం కానీ మల్టీ కలర్స్ లో కావాలి అనుకున్న ఇదైతే మీకు కాంబో ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ ట్వంటీ రూపీస్ మాత్రమే పడుతుంది మల్టీ కలర్ విత్ పర్ల్స్ తో పాట అండి ఇదిగో చూడండి ఇయర్ రింగ్స్ టిక్కా టిక్కడ ఉంటుందన్నమాట ట్వెల్వ్ ట్వంటీ రూపీస్ పడుతుంది నెక్స్ట్ కొంచెం సింప్లీ సూపర్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ కాంబో వచ్చేసరికి జస్ట్ సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది ఇదిగో టిక్కా కూడా అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే మీకు ఎయిట్ ఫార్టీ రూపీస్ కాంబో సెట్ అండి ఓన్లీ లాంగ్ అమ్ముకున్నా చాలు మీకు ఆ ప్రైజ్ వస్తుంది ఇక్కడ నుంచి తీసుకెళ్లి చాలా బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి ఇది కూడా చూడొచ్చు జెన్యున్ ప్రైజెస్ అండి మళ్ళీ చాలా మంది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదే ప్రైస్ చెప్తారా అని అడగకండి నిజంగా జెన్యున్ ప్రైజెస్ ఎయిట్ ఫార్టీ రూపీస్ కాంబో ఇదైతే అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా చూడొచ్చు మీకు థౌజండ్ ఫిఫ్టీన్ అండి సెట్ పికాక్ డిజైన్ వస్తుంది అనమాట టోటల్ సెట్ నెక్స్ట్ ఇది కూడా మీకు కాంబో వచ్చేసరికి నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇదిగో నైన్ ట్వంటీ ఫైవ్ ఇదైతే కొంచెము డిఫరెంట్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి మీకు లాంగ్ అయితే ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను లెవెన్ హండ్రెడ్ ఆ చేంజ్ ఉంటుంది షార్ట్ అయితే సెవెన్ ఫిఫ్టీ పడుతుంది ఈ రెండింటికి కలిపిన కాంబో ప్రైస్ అయితే మీకు ఆ ప్రైస్ పడుతుంది అండి విత్ ఇయరింగ్స్ టిక్కాతో పాటు నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా మీకు లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ అసలు ఎంత బాగుందో చూడండి మ్యాంగో బంచ్ హారము షార్ట్ లాంగ్ టిక్కా విత్ ఇయరింగ్స్ తో చాలా మంది మాకు పెండెన్స్ లేకుండా అడుగుతుంటారు వితౌట్ పెండెన్స్ లో యూ షేప్ లాగా హారాలు షార్ట్ లాంగ్ కలిపి మల్టీ కలర్ మీకు హెవీ గుట్ట పూసలు కాంబినేషన్ లో లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అండి ఇది కూడా సెట్స్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి అన్ని చూడలేం కాబట్టి కొన్ని శాంపుల్స్ గా చూపిస్తున్నాం ఇయర్ రింగ్స్ అయితే మీకు ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి కాకపోతే ఇక్కడ ఉన్నవైతే కనుక మంచిగా ఇట్లా మీకు స్వాండ్ డిజైన్ డగ్ డిజైన్ లో వచ్చింది కదా సిక్స్టీ రూపీస్ రేంజ్ అయితే పడుతుంది మీకు ఇది కూడా చూడొచ్చు చక్కగా ఎంత బాగుందో చూడండి ఇది కూడా నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది చిన్న సైజ్ బుట్టలు కావాలి అనుకుంటే కూడా ప్రైసింగ్ అయితే మీకు జస్ట్ ఓన్లీ వన్ టెన్ రూపీస్ పడుతుంది మల్టీ కలర్ బుట్టలు అయితే వస్తాయి అండ్ నెక్స్ట్ చూసుకున్న లోనే డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అండి ఇదైతే జస్ట్ ఓన్లీ వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది అండ్ ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ మీకు ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట చాలా డిజైన్స్ ఉన్నాయి ఇది కూడా బుట్టలు కావాలి అనుకున్న వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది అండ్ ఇవైతే అందరికి తెలుసు మకర కుందులు అంటారు కదా మార్కెట్ ప్రైస్ అయితే వన్ ఫిఫ్టీ ఇక్కడ హోల్సేల్ ప్రైస్ జస్ట్ ఓన్లీ నైన్టీ రూపీస్ మాత్రమే అండ్ ఇది కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి కింద అంతా కూడా పింక్ రూపీస్ వచ్చి పైన లక్ష్మీదేవి వస్తుంది ఓన్లీ ఫర్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది నెక్స్ట్ కొంచెం స్టర్ట్స్ లోనే పర్ల్స్ కాంబినేషన్ కావాలి అంకర్స్ పైప్ అనుకున్నా కూడా జస్ట్ నైన్టీ రూపీస్ ఇది డిఫరెంట్ షేప్ అండి ఇది అయితే రౌండ్ షేప్ వచ్చింది జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది అండ్ మీకు ఇందులోనే చూసుకుంటే హెవీ సైజు కొంచెం మీడియంగా కాంబినేషన్ లో కావాలి విత్ పర్ల్స్ తో పాటు అనుకుంటే వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది హెవీ సైజ్ బ్రైడల్ జిమ్కాస్ కావాలి అనుకున్న ఫోర్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి హెవీ వస్తాయి ఇది కూడా చూడండి హెవీ సైజు ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది మీకు మోనాలిసా బీట్స్ కానీ పర్ల్స్ కూడా చాలా హెవీగా ఉంటుంది ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ కి ఇంత బిగ్ సైజ్ బుట్టలు అయితే ఇస్తున్నారు అండ్ చాందాలి డిజైన్స్ కావాలి అనుకున్నా చూడొచ్చు ఎంత బాగున్నాయి అంకర్స్ లో జస్ట్ ఓన్లీ టూ ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే రెండు వందల పదిహేను రూపాయలు అయితే పడుతుంది అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి ఇవి మనకి బుట్ట హ్యాంగింగ్స్ లాగా వస్తుంది ఓన్లీ ఫర్ టూ ఫార్టీ రూపీస్ ఇంకా తక్కువ ప్రైస్ లో కావాలి అనుకున్న నైన్టీ ఫైవ్ రూపీస్ ఇది కూడా నైన్టీ రూపీస్ ఇంకా ఇయర్ రింగ్స్ లో కూడా ఓల్డ్ అన్ని మోడల్స్ అయితే ఉంటాయండి విక్టోరియా మెహందీ పాలిష్ లో జస్ట్ కొన్ని చూపించాను చూడండి డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇట్లా కొంచెం స్టర్ట్స్ టైప్లో కావాలా ఓన్లీ నైన్టీ రూపీస్ ఈ చూడండి జుమ్కాస్ చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయో ఈ కూడా మీకు చాలా తక్కువ బడ్జెట్లోనే వస్తుంది ఓన్లీ సెవెంటీ రూపీస్ అండి ఇవైతే ఈ బ్లాక్ క్రిస్టల్స్ లాగా వచ్చి వస్తుంది లక్ష్మీదేవి వచ్చి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండ్ మీకు మీడియం సైజ్ జుమ్కాస్ అండి జస్ట్ ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇవన్నీ కూడా జుమ్కాస్లో డిజైన్స్ అండి వెరైటీస్ చూడండి ఎంత బాగున్నాయి డిఫరెంట్ కలెక్షన్ అనమాట వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది జుంకాస్ అయితే ఇట్లా కలెక్షన్స్ సీజన్ లో ఇయర్ రింగ్స్ కాలే అనుకునే చాలా వెరైటీస్ ఉంటాయి బ్యాక్ సైడ్ కూడా ఇయర్ రింగ్స్ లో కలెక్షన్ కొన్ని అయితే జస్ట్ ఫర్ శాంపిల్స్ ఇవన్నీ సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యాంగిల్స్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నా అండి మీకు టూ ఫార్టీ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి అయితే మీకు టూ నైన్టీ టూ రూపీస్ పడుతుంది మజ్జిగ ఫ్లవర్ డిజైన్స్ కానీ ఇట్లా అమ్మవారి డిజైన్ కూడా ఉంది చూడొచ్చు అందులోనే మీకు ఇట్లా టూ బ్యాంగిల్స్ కూడా మీకు రూబీస్ అండ్ ఎమ్రాన్ సీజన్ కాంబినేషన్ లో ఉంటుంది త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్ పైర్ అయితే పడుతుంది నెక్స్ట్ ఇది చూడొచ్చండి మీకు తక్కువ రేట్ లో కావాలి అనుకుంటే మ్యాట్ ఫినిషింగ్ లో మల్టీ కలర్ ఫోర్ బ్యాంగిల్స్ త్రీ నైన్టీ రూపీస్ మాత్రమే ఇక్కడ ఫోర్ బ్యాంగిల్స్ అండి మల్టీ కలర్ జస్ట్ ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్ పడుతుంది ఓవెన్ షేప్ లో లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటారు అండ్ ఇది కూడా ఫోర్ బ్యాంగిల్స్ అండి మాకు గాడ్ వద్దు అనుకున్న వాళ్ళు ఇట్లా కూడా తీసుకోవచ్చు జస్ట్ ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్ మాత్రమే పడుతుంది అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకుంటా కొంచెం నక్సీ టైప్ ఇట్లా అమ్మవారు కావాలి అనుకున్న స్క్వేర్ షేప్ లో ఇట్లా మీకు స్టోన్స్ అయితే వస్తుంది త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది అయితే కొంచెం దగ్గర దగ్గర చిన్న సైజ్ స్టోన్స్ ఉంటుంది ఇది కొంచెం పెద్ద సైజ్ ఉంటుంది ఇది కూడా ప్రైజింగ్ వచ్చేసరికి మీకు ఆల్మోస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ రేంజ్లోనే వస్తుంది అండ్ నెక్స్ట్ చూసుకున్నా కొంచెం ఇంకా ప్రీమియంగా వెళ్తామనుకుంటే ఫోర్ బ్యాంగిల్స్ మీకు సిక్స్ నైంటీ ఫోర్ బ్యాంగిల్స్ సెవెన్ హండ్రెడ్ సెవెన్ నైన్టీ రూపీస్ అట్లా కాంబినేషన్స్లో ఉంటాయండి ఇవి కూడా చూడొచ్చు జస్ట్ ఓన్లీ మీకు ఫైవ్ ఫార్టీ రూపీస్లో డిఫరెంట్ కలెక్షన్స్ అండి ఇట్లా టూ లైన్స్ లాగా వచ్చేసి అండ్ మీకు విక్టోరియన్లో కావాలి అనుకున్న మెహందీ పాలిష్లో కావాలి అనుకున్న మీకు సిల్వర్ లో కావాలి అనుకున్న త్రీ ఫిఫ్టీన్ రూపీస్ ఉంది కలర్స్ ఉన్నాయి బ్లూ మింట్ పింక్ మింట్ గ్రీన్ డార్క్ లో ఇట్లా ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి సైజెస్ కూడా ఉన్నాయండి టూ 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 ఫోర్ టూ సిక్స్ టూ ఎయిట్ అయితే రెగ్యులర్ సైజెస్ అయితే ఉంటాయి అండ్ ఇవే కాకుండా మీకు ఇంకా హిబ్బెల్స్ కావాలి అనుకున్న కావాలి కావాలనుకున్న బ్లాక్ బీట్స్ బీట్స్ కలెక్షన్ టిక్కాస్ వద్రానాలు చౌకస్ ఏ టు జిల్ ఇక్కడ అన్ని కూడా దొరికిపోతాయి అది కూడా జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ లో మీరు కావాలంటే నేను ప్రైజెస్ అన్ని మెన్షన్ చేశాను కదా మీ స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు మీకు డౌట్స్ కూడా ఏమీ అవసరం లేదండి మీకు ఆన్లైన్ ఆర్డర్ అయితే చెప్పాను కదా వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది మినిమం మీకు మాత్రం ఫైవ్ థౌజండ్ రూపీస్ ఖచ్చితంగా ఉంటుంది షాప్ కి విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ కామెంట్ మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా అయితే కింద ఉన్న నెంబర్ ని కాంటాక్ట్ చేయండి మేమే వస్తాం మేమే షూట్ చేస్తాం